Hi friends, welcome to AK blue red stock market channel. ముందుగా మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మొత్తం మీకు మంచి జరగాలని నేను మనసారా నా ఇష్టదైవమైన ఆ పరమశివుణ్ణి కోరుకుంటున్నాను. ఓకేనా, ఇక వీడియోలోకి వెళ్దాం. నిన్న మనం ఇవాళ లెవెల్స్ గురించి చెప్పుకున్నాం కదా, దాని గురించి ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం ఏమనుకున్నామండి, ఈ రెడ్ డే ఆఫ్ మీద క్లోజ్ అయితే బై చేసుకోండి అన్నాను. ఈ ఒకటే ఒక క్యాండిల్ ఎప్పుడండి 1 2 3 4 అంటే 1 hour 1 2 2 hour close అవుతున్నప్పుడు, అంటే ఎప్పుడు 10 11:50 క్లోజ్ అవుతున్నప్పుడు అప్పుడే ఈ పెద్ద క్యాండిల్ పడింది. ఇది blue maybe day hand touch అయింది. Red maybe day blue maybe day పెద్ద దూరం ఏం లేదండి, దాదాపుగా టచ్ అయింది. ఓకేనా, ఇవాళ నేను పైకి వెళ్తుందని చెప్పినా కూడా, ఇవాళ కూడా పైకి వెళ్తుందని చెప్పినా కదా, వెళ్ళిందా చూడండి. కాకపోతే మన లెవెల్ ఇంకొకటి ఉందండి, అది క్రాస్ అయితేనే మనం ఫర్దర్గా బుల్లి సైడ్ చూడొచ్చు. ఫస్ట్ అయితే ఈ లెవెల్ ఎలాగో క్రాస్ కావాలి, ఈ లెవెల్ క్రాస్ అయ్యి పైన క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. కానీ మెయిన్ అయితే ఇదండి, ఎంత అంటే 24,065 అబోవ్ క్యాండిల్ క్లోజ్ అయితే ఇక మనం మార్కెట్ని బుల్లిష్గా చూసుకోవచ్చు అండి అప్పటి వరకు. ఎందుకంటే ఈ రెండింటి మధ్యన తిరుగుతున్నట్టే, ఈ ఫ్రైడే మధ్యలోనే ఎప్పటిది 20 డిసెంబర్ హైలో మధ్యలోనే ప్రైస్ తిరుగుతుంది. అంటే పైన మనకు డే క్యాండిల్ క్లోజ్ అవ్వాలి, ఇట్లా 15 minutes 1 hour candle కాకుండా డే క్యాండిల్ క్లోజ్ అవ్వాలి. డే క్యాండిల్ క్లోజ్ అవ్వలేదండి. ఒకసారి అట్లా కిందికి వెళ్ళి పైకి వచ్చింది, కానీ కిందికి వెళ్ళింది, కానీ కిందికి వెళ్ళి క్రాస్ అయ్యి మళ్ళీ పైకి వచ్చింది. సో మనం ఇది 24,050 ఎబో 24,100 అనుకోండి, దీని మీద క్లోజ్ అయితే మనం ఫర్దర్గా ఈ మార్కెట్ను బుల్లిష్గా చూసుకోవచ్చు. ఓకేనా, మార్కెట్ పెరుగుతుందని అనుకుంటున్నాను నేను. నిన్న పెరిగింది, ఇవాళ పెరిగింది, నిన్న ఇవి రెండు పెరుగుతాయనే చెప్పాను, పెరిగినాయి. ఓకేనా, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ కూడా కొంచెం నిన్నటికంటే బెటర్ అండి ఇవాళ. బ్యాంక్ నిఫ్టీ దీని కూడా ఈ లెవెల్ ఉంది చూడండి, ఈ 20 డిసెంబర్ ఇది క్రాస్ అవ్వాలండి. ఎంత ఇది 51,629 అంటే 51,700 మీద, దీని మీద క్లోజ్ అయితే మనం ఫర్దర్గా దీన్ని కూడా బుల్లిష్గా చూడొచ్చు. చూద్దాం ఏమవుతుందో, ఈ మంత్ బాగానే ఉంటుందని అనుకుంటున్నానండి.
ఓకేనా? ఈ రేపటి లెవెల్ గురించి చెప్పుకుందామండి. రేపు ఎక్స్పైరీ ఉంది కదా NIFTY 50. NIFTY 50 చేయాలంటే కష్టం అవుతుంది కదండి. ఇంతకుముందు 25 క్వాంటిటీ ఉండే చాలా ఈజీగా ఉండేది. అప్పుడు మనకు 20 పాయింట్ల స్టాప్ లాస్ దొరికేది. మళ్ళీ ఒక ట్రేడ్ తీసుకుంటే 5,000 to 6,000 ఉంటే సరిపోయేది. కానీ ఇప్పుడు 20,000, 18,000 to 20,000 అడుగుతుంది మార్జిన్ కదా, సిస్టమ్ అడుగుతుంది. మళ్ళీ స్టాప్ లాస్ కూడా 7 అంటే మరీ దొరకడం కష్టం అండి. 7 స్టాప్ లాస్ దొరకడం, దిగినప్పుడల్లా మినిమం అది 40 దిగుతుంది. అదే పాతదైతేనేమో మనం 40 అంటే స్పేర్ చేసేవాళ్ళం. ఒక్క 25 లాక్కి 40 అంటే ఎంత అండి, 2,000, అవే 1,000 రూపీస్. అదే ఇప్పుడు ఏమైంది, మూడింతలు అయిపోయింది, అంటే 3,000 రూపీస్ అవుతుంది. ఇప్పుడు 75 కదా, 75 into 40 points ఉందనుకోండి, 3,000 అవుతుంది. ఇదే ప్రాబ్లం అవుతుందండి. అందుకోసమే సెన్సెక్స్ గురించి చెప్పాలా అని ఆలోచిస్తున్నా. సెన్సెక్స్ కూడా నాకు కొంచెం అది అబ్నార్మల్గా అనిపిస్తుందండి. కాకపోతే అందులో 10 లాట్ 10 అండి, మనకు స్టాప్ లాస్ 50 పాయింట్స్ దొరుకుతుంది. చూస్తాను, ఒకవేళ సాధ్యాసాధ్యాలు చూసి చెప్తాను. సెన్సెక్స్ ఫిన్ NIFTY కూడా 25 పాయింట్స్ ఉందండి. ఇక్కడ చూపిస్తానండి మీకు, ఇది ఇక్కడ చూపిస్తానండి. ఆ సెన్సెక్స్ది లాట్ 10 అండి, ఫిన్ నిఫ్టీది లాట్ 25. సేమ్ పాత బ్యాంక్ NIFTY 50 ఎట్లుందో అదే విధంగా ఉంది. బ్యాంక్ ఎక్స్ 15 అండి, బ్యాంక్ NIFTY లాగానే. ఇందులో దొరుకుతాయి కానీ ఇవి సరిగా ఉండేయండి. సెన్సెక్స్ ఏమన్నా ఈ మూడిట్లో ఏదన్నా కనబడితే నేను ఖచ్చితంగా Telegram లో లెవెల్స్ పెడతానండి. నా Telegram లో జాయిన్ కాకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి అందులో నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? రేపటి లెవెల్స్ గురించి చెప్తానండి. రేపటి లెవెల్స్ గురించి నోట్ చేసుకోండి. రేపటి లెవెల్స్ ఏమున్నాయంటే ఇది కూడా 300 పాయింట్స్ లెవెలే నిన్నట్లాగానే. 23,900 పుట్టును 600 కాల్ మధ్య ఉన్నాయండి. 23,750 ఎబో క్యాండిల్ క్లోజ్ అయితేనేమో 23,600 కాల్ బై చేసుకోండి. 23,700 బిలో క్యాండిల్ క్లోజ్ అయితే 23,900 పుట్ బై చేసుకోండి. బ్యాంక్ NIFTY ఎంత ఉందండి? దాదాపు 900 పాయింట్స్ ఉన్నదండి. 51,100 ఎబో క్యాండిల్ క్లోజ్ అయితే 50,600 కాల్ బై చేసుకోండి. 50,000 బిలో క్యాండిల్ క్లోజ్ అయితే 51,500 పుట్ బై చేసుకోండి. వాటి ప్రీమియమ్స్ చెప్తాను, రాసుకోండి.
23,600 కాల్. ఒకవేళ మార్కెట్ పైకి వెళ్తుందంటే రెడ్ డే ఆఫ్ మీద క్యాండిల్ క్లోజ్ అయితే మనం 23,600 కాల్ బై చేస్తాం కదా. ఏది 23,750 అబోవ్ క్యాండిల్ క్లోజ్ అయితే మనం వెంటనే 23,600 కాల్ని తీసుకుంటాం. అది 250, దాని ప్రీమియం 251 మీద క్లోజ్ అవ్వాలండి. క్లోజ్ అయితే అప్పుడు తీసుకోండి. టార్గెట్ 341 అంటే 100 పాయింట్స్ ఉందండి, దాదాపుగా 90 పాయింట్స్. అదే 23,700 బిలో కనుక క్యాండిల్ క్లోజ్ అయింది అనుకోండి, అప్పుడు 23,900 పుట్టి తీసుకోండి. అది 170 ఎబో ఉండాలండి క్యాండిల్ క్లోజ్ అయ్యి. అప్పుడు తీసుకుంటే మన టార్గెట్ 260 అండి. ఇది NIFTY 50కి సంబంధించింది. బ్యాంక్ NIFTYది 51,100 ఎబో క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి. అలా క్లోజ్ అయితే మనం 50,600 కాల్ బై చేసుకోవాలి. దాని ప్రీమియం 1690 మీద క్లోజ్ అవ్వాలండి. క్లోజ్ అయితే మనం అప్పుడు టార్గెట్, సారీ అండి ఇది కొంచెం తేడా వచ్చింది, ఇది ఏంటంటే కొంచెం అని ఇది 50,600 కాల్ కదా, సారీ అండి ఇటు అటు అటు ఇటు టార్గెట్ ఎంట్రీ టార్గెట్ అయిపోయిందండి. ఇక్కడ ఎంత ఉండాలండి, 1440 ఉండాలి. ఇక్కడ 1690 ఉండాలి. రివర్స్ రాసుకున్నాను. 14,040 మీద క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి. క్లోజ్ అయితే తీసుకోండి 1690. ఏది 50,600 కాల్. ఎప్పుడు 51,100 ఎబో క్యాండిల్ క్లోజ్ అయితే. ఒకవేళ 50,000 బిలో క్యాండిల్ క్లోజ్ అయితే 51,500 పుట్టు తీసుకోండి. దాని ప్రీమియం ఇది కూడా రివర్స్ రాసుకున్నానండి. 910 ఎబో క్యాండిల్ క్లోజ్ అయితే టార్గెట్ వచ్చి 1150 అండి. ఓకేనా? ఈ లెవెల్స్ ఒకసారి ఒక్క నిమిషం అండి, మళ్ళీ మీరు రాంగ్ రాసుకుంటారు, రాంగ్ స్క్రీన్ షాట్ అయిపోతుంది. ఇదండి, దీని ఒకసారి స్క్రీన్ షాట్ కొట్టుకోండి. ఓకేనా? ఇవ్వండి లెవెల్స్ రేపటి. NIFTY అయితే కష్టమవుతుందండి. 75 పాయింట్స్ అంటే మినిమం 1500 స్టాప్ లాస్ అంటే ఎవరైనా ఇది 1500 కావచ్చు, బట్టి ఈజీగా హిట్ అవుతుందండి 1500 అయితే. నేను చెప్తున్నట్టుగా ఇన్ని రోజులు 5 మినిట్స్ అదే 15 మినిట్స్ క్యాండిల్లో చేశారు కదా, ఇప్పుడు 5 మినిట్స్ క్యాండిల్లో చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. తెలుసు కదా, ఓపెన్ నుంచి లో ఒకవేళ పైకి వెళ్తుంది అనిపిస్తే, ఇది పైకి వెళ్తుంది, పైకి వెళ్ళింది కదా, ఇట్లా ఒకసారి కిందికి దిగి మళ్ళీ పైకి వస్తుంది. కానీ ఓపెన్ ఎంత ఉందండి, 738, లో 725.
38 25 ఎంత అండి? 13 పాయింట్స్. ఎంత 13 పాయింట్స్ అంటే ఇంత స్టాప్ లాస్ 975. అదే మనం 500లోనే తీసుకోవాలంటే మాత్రం 7 పాయింట్స్ ఉంది. ఒకవేళ మీరు స్పేర్ చేయగలుగుతా నేను 1500 వరకు అంటే 20 పాయింట్స్ పెట్టుకోండి. లేదు అంటే మాత్రం నాకు 500 లోపలనే స్టాప్ లాస్ ఉండాలంటే మాత్రం కొంచెం కష్టమేనండి. 5 మినిట్స్ కూడా 5 మినిట్స్లో దొరకాలి, ఎందుకంటే 15 మినిట్స్ కంటే ఇంకా 5 మినిట్స్లో దొరకాలి. ఈ ఓపెన్ చూడండి ఒకసారి, సరే ఈ ఓపెన్ చూద్దాం. ఈ లో ఎంత ఓపెన్ 88, లో 78. ఇదండి, ఇది 10 పాయింట్స్ ఉంది. 10 పాయింట్స్ ఉన్నా కూడా 1000 రూపాయలు అంతే కదండి. ఇట్లా 5 పాయింట్స్, 7 పాయింట్స్, 8 పాయింట్స్ అయినా ఓకే అండి. చూసుకోండి, మార్కెట్ పెరిగేటప్పుడు ఈ విధంగా దిగి మళ్ళీ ఒకసారి క్యాండిల్ పెరుగుతుంది, అప్పుడు చూసుకోండి లోకి ఉన్న ఓపెన్కి, లోకి ఓపెన్కి అని కాదండి, మీరు తీసుకున్న టార్గెట్ నుంచి 7 పాయింట్స్ తీసేయండి, ఆ 7 పాయింట్స్ స్టాప్ లాస్గా పెట్టుకోండి. ఓకేనా? ఈ విధంగా అయితే చేయండి. నేను ఒకసారి ఆలోచిస్తాను. సెన్సెక్స్ గురించి కూడా ఇవ్వచ్చు కానీ, సెన్సెక్స్ ఫిన్ నిఫ్టీ గురించి ఇవ్వచ్చు కానీ కొంచెం అబ్నార్మల్గా ఉంటాయండి. 15 మినిట్స్ ఒక క్యాండిల్ బిహైండ్ ఉంటుంది అది. ఇవి మార్కెట్ ఓపెన్ అయినప్పుడు అవి ఇంకా మార్కెట్ ఓపెన్ కాదు, 15 మినిట్స్ తర్వాత ఓపెన్ అవుతుంది. 9:15కి ఓపెన్ అయితే Nifty, bank Nifty, mid cap ఇవన్నీ, Sensex, Bankex and Fin Nifty ఇవి మూడు, బ్యాంకెక్స్ సెన్సెక్స్ 15 మినిట్స్ తర్వాత ఓపెన్ అవుతాయి. ఫిన్ నిఫ్టీ సేమ్ ఓపెన్ అవుతుంది కానీ అది కొంచెం అబ్నార్మల్గానే ఉంటుంది. చూద్దామండి దాని గురించి. అవైతే పాత లాట్ల ప్రకారం ఒక నిఫ్టీనే పెంచాడు, నిఫ్టీ 50ని. ఇందులో మనకు స్టాప్ లాస్ దొరకడం కష్టమైపోతుంది. ఓకే అండి, మన లెవెల్స్ ఉంటే నేను Telegram లో పెడతాను. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా షేర్ మార్కెట్లో మీకు తెలిసిన వాళ్ళు ఉండి లాస్ అవుతుంటే నా వీడియో సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళు లాభాల్లో ఉంటారు. ఓకేనా? మళ్ళీ మరో వీడియోతో రేపు కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.